నిన్నే చెప్తున్నాడు, ఇక్కడ ఒక అవినాష్ రెడ్డి ఉన్నాడు. తమ్ముళ్ళు, ఊకెళ్ళు బాబాయ్, ఊకెళ్ళు బాబాయ్, ఊకెళ్ళు బాబాయ్. మీకు తెలుసు కదా ఎవరు చంపారో తెలుసా లేదా? తెలుసంటే చేలు పైకి ఎత్తండి. అందరికీ తెలుసు. పక్కనే నిందితుని పెట్టుకొని పాపం పిల్లవాడు అవినాష్ రెడ్డి. పిల్లవాడైతే ఎక్కడికి పంపించాలి? బడికి పంపించాలి. ఒక పలక బలపించి బడికి పంపించగానే పార్లమెంటుకు పంపిస్తావా జగన్మోహన్ రెడ్డి? ఇది న్యాయమా మీకు? మళ్ళీ మీ రోడ్డు వస్తే మీ ఊరికి కూడా గొడ్డలు వస్తుంది. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండాలి మనం అందరం.
జరుగు జగన్ జరుగు జగన్ ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.